హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, పల్లెటూరులో నీళ్ళు లేని టెంకాయలని మీద పగలగొట్టి ఆ కొబ్బరి తీసి అమ్ముతారు. కిలో వచ్చి 75 రూపాయలు పలుకుతుంది ప్రజెంట్. మీ ఏరియాలో ఎంత కొబ్బరి పలుకుతుందో కిలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎంతమంది తెలుసో కూడా కామెంట్ చేయండి. మన వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆ విధంగా పగలగొట్టి ఆ కొబ్బరిని తీసి 2-3 రోజులు ఆరగట్టి తీసుకెళ్తాం ఫ్రెండ్స్ ఇది మార్కెట్కి. ఇది ఈ వీడియో మీకు చేస్తే బాగుంటుందని చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈ విధంగా ఎండిపోయిన కొబ్బరిని కొడవలతో తీస్తారు. అదే దేవాలయాలలో మనుషులకి ఏలం పాట పడతారు టెంకాయలు కొట్టేదానికి. వాళ్ళు ఆ కొబ్బరిని ఆరగట్టి మళ్ళీ తీసి ఈ విధంగా మార్కెట్ తొలగిస్తారు ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ పని కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Watch my videos.